రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారికి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ బిరుదొచ్చినందుకు రాష్ట్రం గర్వపడాలి. ఆయనకి ఈ కుంఫు వాటి మీద ఏదో కొంత సినిమాల్లో కత్తిసాము వాటిలో కొంత ప్రమేయం ఉంది. మార్షల్ ఆర్ట్స్ కాదు, చాలా ఆర్ట్స్ ఉన్నాయి ఇంకా ఆయన దగ్గర. రాజకీయాల్లో గొప్ప గొప్ప ఆర్ట్స్ చేయగలడు, సినిమాల్లో చేయగలడు, సర్వ విధాల నటించగలిగినటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి టైగర్ ఆఫ్ మార్షల్ ఆర్ట్స్ ఇచ్చినందుకు మా శుభాకాంక్షలు.
ఫోన్ వస్తుంది ఇప్పుడు తాడేపల్లిగూడెం మా ప్యాలెస్ నుంచో బెంగళూరు ప్యాలెస్ నుంచో. నిన్నెందుకు ప్రెస్ మీట్ పెట్టమన్నారు అది చెప్పు ముందు. ఆయనకి ఏ మెడలు వస్తే నీకెందుకు, రాకపోతే నీకెందుకు? నువ్వు అధికారంలో ఉన్న చచ్చినన్ని రోజులు పవన్ కళ్యాణ్ తిట్టి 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 చచ్చావు, ఓడిపోయి చచ్చావు. ఇప్పుడు పొగడ్డం మొదలెట్టావు. ఇక నువ్వు పొగడ్డం చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేస్తారు, ఆ గోబా ఈ గోబా ఆ గోబా ఈ గోబా బద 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 కొడతారు. జవాబు చెప్పుకోలేక అల్లాడాల. ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు పాయింట్ తీసుకొని ఆ పాయింట్ మీదనే మాట్లాడాలి. ఆయనకు మెడల్ వచ్చింది హ్యాపీ, ఈయనకు మెడల్ వచ్చింది హ్యాపీ, నేను రేపు సంక్రాంతికి ఎగురుతాను హ్యాపీ, ఇవన్నీ అవసరం ఆయనకు? ఏమన్నా ఉపయోగం ఉండే మాటలు ఏమన్నా మాట్లాడదంట అంబర్ గారు. ఇప్పుడు సంజన సుకన్య గురించి మాట్లాడినా ఎంటర్టైన్మెంట్ ఉంటుంది ఏపీ ప్రజలకి. ఇట్లా పనికి మాలిన పనులు అసలు ఈ సబ్జెక్ట్ ఇప్పుడు ఎందుకు వచ్చింది ప్రెస్ మీట్లో? నేను పెట్టమనింది ఎవరు? స్క్రిప్ట్ రావడం లేట్ అయితే కొంచెంసేపు టీ తాగు, విలేకరులతో ముచ్చట ఆ ముచ్చట ఈ ముచ్చట మాట్లాడుతూ ఉండు. స్క్రిప్ట్ రాలేదని నీకు నచ్చినట్టు మాట్లాడితే ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ కాల్తో గతంలో చూసినావు కదా నువ్వు అమరావతి మీద మాట్లాడిన దానికి ఇన్ని దెబ్బలు తిన్నావు నువ్వు ఆ ఫోన్లల్లో. కాబట్టి ఇక మీదట ఎప్పుడైనా స్క్రిప్ట్ రాకముందే నువ్వు మీటింగ్ పెట్టద్దు విలేకరులతో, తర్వాత మళ్ళీ పెట్టు. ఏం మాట్లాడాలో కరెక్ట్గా అదే పాయింట్ మీద పెట్టి మాట్లాడి ఆమె వెళ్ళిపోతా ఉండు. ఎగస్ట్రాలు చేసినావు అనుకో, ఈసారి కూడా సత్తెనపల్లిలో అంబటి రాంబాబు ఉండడు.